ప్రభు అయిన యేసు క్రీస్తు కోసం వెతకి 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 ఎక్కడ ఇస్రాయేలీలు, ఎక్కడ భారతదేశం, ఎన్ని
క్రిస్టియానిటీ తీసుకొచ్చారని మరి వీళ్ళు ఎక్కడ అంటున్నారు?
ఎన్ని ఆ?
బ్రిటిష్ వాళ్ళే క్రిస్టియానిటీ తీసుకొచ్చారు కాబట్టి అమెరికా వాళ్ళు తోమా ముందే వచ్చాడు. ముందే వచ్చి
53లో తోమా వచ్చి క్రిస్టియన్స్ నిలబెట్టి చర్చి కూడా కట్టాడు 53లో.
3,000 3,000 మంది బాప్తిసాలు తీసుకున్నారు.
యేసు ప్రభు చనిపోయిన తర్వాత 70 సంవత్సరాలకి ఇజ్రాయెల్ దేశంలో రక్తపాతం జరిగింది. మోకాళ్ళ లోతు నీళ్లు, రక్తం పారింది. 10 లక్షల 11 లక్షల మంది శవాళ్ళు ఆ చక్రవర్తి వధించాడు 70వ సంవత్సరంలో. తోమా వచ్చిందేమో 54లో ఇండియా వచ్చాడు. అదే నేను అంటాను, ఇది దైవ కార్యం. 12 మంది శిష్యులు యేసు ప్రభుకి వెతకి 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 ఈ రోజు మనకి ఈ సువార్త వచ్చిందంటే ఎన్ని గొంతుకులు తెగిపడ్డాయో, ఎంతమంది ఆస్తులు ప్రాణత్యాగం చేశారో. ఈ రోజు ఈ పరిశుద్ధ గ్రంథం మన చేతిలోకి వచ్చిందంటే ఎంతమంది ప్రాణత్యాగాలో. ఈ వాక్యాన్ని నేను ఈ విధంగా చదివి ఈ రోజు మీకు అందరికీ నాకున్న దాంట్లోనే వివరించి చెబుతున్నా అంటే అబ్బా నాకెంత ధన్యత, నాకేం కావాలి ఇంకా. తోమా అంటాడు, అపోస్తలుడైన పౌలు అంటాడు, ఏం సంపాదించుకున్నాడంట? ఏం సంపాదించాడంట? 5-6 కోట్లు డబ్బా, 5-6 బిల్డింగ్ల, బాగా ఆస్తులు అంతస్తులు సంపాదించాడా? నీతి కిరీటం సంపాదించాడంట. ఆ నీతి కిరీటం సంపాదించడానికే మన సేవకులు కానీ మనం కానీ ఆ వేలో నడవాలి. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఎంత స్వేచ్ఛగా, ఎంత చక్కగా, ఎంత విడివిడిగా మనం చదువుతున్నామంటే ఎంతమంది ప్రాణత్యాగాలో ఒక్కోసారి అవన్నీ ఆలోచిస్తా ఉంటే ఒళ్ళు పులకరిస్తా ఉండిద్ది. ఎన్ని గొంతులు తెగిపడ్డాయి. 12 మంది శిశువుల్ని మొత్తం హతమార్చేశారు ప్రభు యేసుక్రీస్తుని ప్రకటించకూడదని ఆ రోజుల్లో. అవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వేల సంవత్సరాల ప్రయాణం, వేల మంది త్యాగం, వేల గొంతుకులు తెగిపడి ఈ రోజు మనకి ఈ పరిశుద్ధ గ్రంథం చేతులకు వస్తే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని అడ్డు పెట్టుకొని పరిశుద్ధ గ్రంథంలోనే డబ్బులు అడుక్కోవటం మొదలు పెట్టారు ఈ రోజున్న కొంతమంది. ఎక్కడికి పోతుంది? ఏం నేర్చుకో?